Praise Lord. ఈరోజు మనం దేవుని మాటలను కొద్దిసేపు ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చక్కగా చదవండి. చదవమనేటప్పుడు అయితే ఒకసారి ఏమైందంటే, సొలొమోను గారు చనిపోయిన తర్వాత ఆయన కుమారుడైన రెహబాము రాజుగా ఉన్నాడు యూదావారికి. అయితే యూదావారు చేసిన దోషాల వలన, రెహబాము చేసిన తప్పుడు మాటల వలన, తప్పుడు వాగ్దానాల వలన, తప్పుడు డైరెక్షన్ వల్ల ఏమైపోయిందంటే ఈ ఇజ్రాయేల్లోనూ యూదావారిలోనూ సెపరేట్ అయిపోవడం అనేది జరిగిపోయింది. అంటే సెపరేట్ అయిపోయిన జరిగిపోయిన తర్వాత యెరోబాముకి ఒక యెరోబాము సైడు ఇజ్రాయేలీలు అయిపోయారు, యూదావారి సైడు రెహబాము అయిపోయాడు, రెహబాము సైడు యూదా జనులందరూ అయిపోయారు. అయితే అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఇలాగే సాగుతుంది. రెహబాము యూదావారిని ఏలుతుండు, యెరోబాము ఇజ్రాయేలీల్ని పరిపాలన చేస్తుండు. చేస్తూ ఉంటే ఇప్పుడు యెరూషలేములోను దేవుని మందిరం ఉంది కాబట్టి ఈ యెరోబాము యెరోబాము సైడ్ ఉన్న మన ఇజ్రాయేలీలందరూ దేవుడు మన దేవుడిని యెహోవాను సేవించాలంటే యెరూషలేముకి వెళ్ళాలి కదా. ప్రజలందరూ వెళ్తారు కూడా ఖచ్చితంగా. పండగకి ఏమైనా ఉత్సవాలు జరిగినప్పుడు కూడా అక్కడికి వెళ్ళేది ఉంటుంది యెరూషలేముకి. చూడండి యెరోబాము యొక్క మనస్తత్వం అంటే ఎలా ఉంటుందో చూడండి. రాజ్యము ఎవరికైనా ఎవరిచ్చారు? అది రాజుగా చే రాజ్యం ఇచ్చి రాజుని చేసింది ఎవరు?
దేవుడు
దేవుడైనా యెహోవా.
యెహోవా.
అది మర్చిపోయాడు యెరోబాము, అది మర్చిపోయాడు.
మర్చిపోయి
చిన్న స్థితి నుండి, ఒక పనోడు స్థితి నుంచి దేవుడు యూదావారు చేసిన దోషం, దావీదు వంశస్థులు చేసిన దోషం వలన ఏమైందంటే ఆ పనివాడిని సగభాగం పంచేటట్టుగా రాజ్యాన్ని పనివాడు కూడా సగం వచ్చినట్టుగా విభజించాడు దేవుడు. విభజించిన తర్వాత చూడండి మనలో మనుషులతో వ్యక్తిత్వాలు ఎట్లా ఉంటాయంటే, ఈ సామాన్య ప్రజల్లో ఉన్న ఈ యెరోబామును రాజు చేసేసరికి ఈయనకి ఎట్లా అయిపోయిందంటే, ఈయన దేవుడి మీద ఆధారపడాల్సింది పోయి ఈయన సొంత ఆలోచన మీద డిపెండ్ అయిపోవడము మొదలెట్టేశాడు. సొంత ఆలోచన మీద ఎవరైనా సరే, సొంత బలం మీద, నా డబ్బు, నా బలము, నా ధనము, నా సౌందర్యము, నేను అన్నీ చేసుకోగలుగుతానని అనుకుంటే మోసపోతాం మళ్ళీ. అందుకు ఇది ఉదాహరణ, చక్కగా వినండి చెప్తాను.
ఏమైందంటే మనోడు ఏం చేశాడో, అయితే రెహబాము సైడు యూదావారులందరూ ఉన్నారు, యెరోబాము సైడు ఇజ్రాయేల్ అందరూ ఉన్నారు.
ఉన్నారు.
ఉంటే ఈ యెరోబాముకి ఈ ఏటేటా పండగ వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే జనాలందరూ ఈ యెరూషలేంకి వెళ్ళడము, దేవుని ప్రార్థన చేసుకోవడానికి అక్కడ యెరూషలేంకి వెళ్ళి ఆ ఉత్సవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మళ్ళీ వచ్చేస్తారు. అయితే యెరోబాము ఎలాగ ఆలోచించాడంటే, అమ్మ నాయన వీళ్ళందరూ మళ్ళీ ఇజ్రాయేలీలందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళడం మొదలెట్టారంటే యెరూషలేంకి, అక్కడ రెహబాముతో మళ్ళీ కలిసిపోయే వాతావరణం వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు నా యజమానుడు రెహబాము మా అందరికీ రాజు అయిపోతాడు, నాకు రాజాధికారం పోతుంది, ఇచ్చిన దేవుడిని మర్చిపోయి వీడి సొంత తెలివితేటలు అనేవే మొదలెట్టాడు. మళ్ళీ పోతాడు కాబట్టి యెరూషలేంకి వెళ్ళి వీళ్ళు ప్రార్థన చేయకుండా వీళ్ళని ఎలా తిప్పించాలి, వీళ్ళ మైండ్లో ఎట్లా డైవర్ట్ చేయాలని చెప్పేసి యెరోబాము స్కెచ్ చేసినాడు. ఏంటంటే ఒక రెండు దూడల్నే చేయించాడు, ఆవు దూడలు రెండింటినే చేయించేసి బంగారు దూడల్ని వాటిని ఎక్కడ పెట్టాడంటే చూడండి ఒకసారి, ఒకటో రాజులు ఒకటో రాజులు పన్నెండో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై మూడు వరకు ఒకసారి చదవండి ఎవరో ఒకరు.
తరువాత యరొబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమను పట్టణము కట్టించి అచ్చట కాపురముండి అచ్చటి నుండి బయలుదేరి పెనూయేలును కట్టించెను.
తరువాత యెరోబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమును పట్టణము కట్టించి అచ్చట కాపురం ఉండి అచ్చట నుండి బయలుదేరి పెనుయేలును కట్టించెను.
ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోవుచున్న యెడల
ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కిపోచున్న యెడల ఈ జనుల హృదయము యూదారాజైన రెహబాము అను నా యజమానుని తట్టు తిరుగును.
ఈ జనుల హృదయము యూదారాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్ద మరలా చేరుదురు మరలా చేరుదురు రాజ్యము మరలా దావీదు సంతతి వారిదగును
అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్ద మరలా చేరుదురు. ఒక్క నిమిషం, రాజ్యము మరలా రా దావీదు సంతతి వారి దగును
అని యరొబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టము.
అని యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టము.
ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాను నందును ఉంచెను.
ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును అది ఉంచాను. చూసారు, అర్థమైందా? అక్కడ వరకు ఆగు. అయితే ఎప్పుడైతే ఈ జనులు బలులు అర్పించడానికి, దేవుని సేవించడానికి మళ్ళీ యెరూషలేముకి వెళ్ళారో, అక్కడ నా యజమానుడైన రెహబాము అంటే యూదా వంశం వాడు ఉన్నాడు కాబట్టి, యూదా వంశం అంటే యెరోబాముకి పడదు. అందుకని వీళ్ళు అక్కడికి బలులు అర్పించడానికి వెళ్తే మళ్ళీ ఆయనతోని మంచి అయిపోయి ఆయనే మాకు రాజుగా ఉంటే బాగుంటుందని జనాల్లో మార్పు వచ్చేసిందంటే ఆటోమేటిక్గా ఈ జనాలు నన్ను చంపేస్తారు. అప్పుడు రాజ్యం రెహబాముది అయిపోద్ది, మళ్ళీ మొత్తం యూదా ఇజ్రాయేల్కి ఆయనే రాజు అయిపోతాడు. ఇది జరగకూడదు అంటే ఏం చేయాలి నేను? అందుకని ఏం చేయడు, తక్షణం ఏం చేశాడంటే దానిలో ఒకటిని, బేతేలులో ఒకటి, రెండు దూడ బంగారు దూడలు చేయించేసి ఆ బంగారు బొమ్మలు అక్కడ ఎద్దు బొమ్మలు పెట్టేశాడు. ఏం ఏం దూడలు పెట్టాడట?
బంగారు దూడలు.
బంగారు బంగారు దూడల బొమ్మలే పెట్టేసి, ఇజ్రాయేల్ ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన దేవుడు ఇవే, వీటినే మీరు పూజించండి అంటారు. చూసారా ఎంత మనిషి ఎంత దుర్మార్గుడో దరిద్రుడో. రాజ్యాధికారం కోసం, రాజ్యాధికారం అనేది వీడి చేతుల్లో ఉందా? ఈడి ఈడికంటే ముందటి తరమైన సోలో సౌలు చేతిలో కూడా లేదు. అది ఎవరి చేతిలో ఉంటుంది?
దేవుడైన యెహోవా
ఎవరికైనా రాజ్యాధికారం వచ్చిందంటే అది దేవుడైన యెహోవా వలన మాత్రమే కలుగుతుంది.
కలుగుతుంది.
ఆ కలిగిన దాన్ని నువ్వు సక్రమంగా ఉపయోగించుకుంటే దేవుడు మళ్ళీ నీకే ఇవ్వచ్చు, నీ తదనంతరం ఇంకెవరైనా మంచి వాళ్ళకి ఆయన ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి ఇవ్వచ్చు. అంత మాత్రాన రాజ్యాధికారం నాకే ఉండిపోవాలి, నా వంశానికి ఉండిపోవాలి, నేనే యుగయుగములు ఏలేస్తానంటే నడవదు కదా. నువ్వు యుగయుగములు ఎక్కడ ఉంటావని? నువ్వు ఉండేది అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు, అంతకంటే ఎక్కువ ఉండలేవు ఇక్కడ జనాలు. సో ఈ మనుషుల ఆలోచన ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఎలా ఎందుకు ఇలా దురాలోచనలు కలిగి ఉంటారంటే చూడండి ఒకసారి కీర్తనలో వన్ నాట్ సెవెన్ నూట ఏడో కీర్తన పదిహేడో వచ్చిన ఒకసారి చదవండి. ఈ ఆలోచన
బుద్ధిహీనులు బుద్ధిహీనులు తమ దుష్టప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు.
బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషం చేతను బాధ తెచ్చుకుని, ఒక్క నిమిషం బాధ తెచ్చుకుందరు. అయితే ఈ జనాలు ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తాయంటే యెహోవా యందు భయభక్తులు లేనందువలన ఇలాంటి ఆలోచనలు అనేవి వస్తాయంట.
ఇలాంటి వస్తాయి.
ఈయనకి రాజ్యము ఇచ్చింది, ప్రసాదించిందే దేవుడైనా యెహోవా.
యెహోవా.
యెరోబాముడు వెట్టి పని మీద అధికారి. ఈయన అధికారిని వెట్టిపోయినోడు, వెట్టిపోయినోడిని అధికారిగా నియమించింది సొలొమోను, యూదారాజు అయిన సొలొమోను. ఇజ్రాయేల్కి యూదా వాళ్ళకి అప్పుడు రాజు, ఉమ్మడి రాజ్యాధిప రాజ్య రాజు మన సొలొమోనే. అయితే వీడు వెట్టిపోయినోడికి ఒకసారి రాజు సింహాసనం ఎక్కించి బుద్ధులు ఎలాగ ఉన్నాయంటే అన్ని నక్క బుద్ధులే ఉన్నాయి. ఈ నక్క బుద్ధులు ఒకసారి మనం ఏదైనా పని చేసే ముందు నేను ఈ పని చేయడం ద్వారా దేవుని కోపము నా మీద రగులుకుంటుందేమో అనేది మనసులో లేకపోతుంది. ఇప్పుడు ఏదైనా తప్పుడు మార్గాల్లోకి ఈజీగా వెళ్ళిపోతున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఏదైనా తప్పు పనులు చేయాలంటే ఈజీ వేలో వెళ్ళిపోతున్నారు.
అయితే ఈ యెరోబాము తాలూకా మనస్తత్వం ఎట్లా ఉందో చూసారా? ఇట్లా వీడిని రాజుగా చేసిందే దేవుడని యెహోవా. ఆయన్ని మర్చిపోయి వీడి సొంత తెలివితేటల మీద ఆధారపడమా మొదలెడిచాడు.
మొదలు
అప్పుడు ఏమైపోయిందో చూడండి ఒకసారి. నెక్స్ట్ చదవమ్మా సరే.
దాని వరకు ఈ రెంటిలో ఒక దానిని జనులు పూజించటం వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను.
దాను వరకు ఈ రెండిట్లో ఒక దానిని జనులు పూజించటం వలన రాజు చేసిన కార్యము ఆ పాపమునకు కారణమైన. చూసారా, ఈడు ఈడు తప్పుడు ఆలోచన వల్ల జనాలందరూ తప్పుడుతో దేవునికి విరోధమైన మార్గాల్లో నడవడం అనేది స్టార్ట్ అయిపోయింది. యథా రాజ తదా ప్రజ. ఇప్పుడు యెరోబాము గారు చేసిన పని వల్ల మన ఇజ్రాయేలీలందరూ శాపగ్రస్తం అయిపోయే రోజులు అనేవి దగ్గరలో ఉన్నాయనేది ఈడు దానికి సూచనగా ఉన్నాడు యెరోబాము. చదవమ్మా.
మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారిలో
మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీలు కానీ లేవీయులు కానీ సాధారణమైన వారిని కొందరిని యాజకులుగా నీవు ఒక్క నిమిషం ఇక్కడ చూసావా, ఇంకోటి తప్పుడు చేశాడు వీడు.
కొందరిని యాజకులుగా నియమించెను.
అంతటితోనే అయిపోలే. ఈ దూడలు రెండు బేతేల్లోనూ దానిలోనూ నిలబెట్టేసి ఈ రెండింటికి మందిరాలు కట్టించేసి ఈ జనాలందరినీ వాటిని పూజించే యాక్షన్ కూడా మొదలెట్టేశాడు. వీడు తప్పుడు మార్గంలో వెళ్ళిపోయింది కాకుండా జనాలు కూడా ముంచే యాక్షన్ చేసేసాడు. వీడు దుర్మార్గమైన పనికిరాని ఆలోచన వలన ఇజ్రాయేల్ అందరూ పాపం చేయడానికి కారణమైన యెరోబాము అని ఉంటారు చూడండి. అందుకే బైబిల్లో ఇజ్రాయేల్ పాపం చేయడానికి కారణమైన యెరోబాము లాంటి వాడు దుర్మార్గుడు ఇంకెక్కడో ఉండబోడు అని ఉండునేమో అని దేవుడు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాడు అనమాట. ఎలాంటి వాడు ఉంటాడా ఉండకూడదు అనేసి. సో ఎందుకంటే దుర్మార్గత వలన మన దుర్మార్గమైన ఆలోచనలను దేవునికి ఇష్టపూర్వకంగా ఉండలేము. ఆ ఆలోచనలు పక్కన పెట్టాలి. పనికిరాని ఆలోచనలన్నీ నీలో పెట్టుకొని ప్రతిరోజు పాత పద్ధతుల్లో నుండి దేవునికి వ్యతిరేకంగా జీవించేసి నేను సూపరు నేను సూపర్ అంటే ఏం సూపర్ నువ్వు? ఏం సూపర్ నువ్వు అనుకుంటే సూపర్ అయిపోతావా? నేను అనుకుంటే సూపర్ అయిపోతున్నా? అలాగ లేదు. మన సూపర్ అయిపోవడం మన చేతుల్లో కాదు, దేవుని చేతుల్లో ఉంటుంది. ఇటు తప్పుడు ఆలోచన చూడు పాపం. అక్కడ మందిరాలు కట్టేసి ధూపం నైవేద్యాలు సమర్పించడం కూడా మొదలెట్టి చదువు నెక్స్ట్.
మరియు యరొబాము యూదా దేశమందు జరుగు ఉత్సవం వంటి
మరియు యెరోబాము యూదా దేశమందు జరుపు ఉత్సవం వంటి ఉత్సవమును ఎనిమిదో మాసము పదునైదవ దినమందు జరుప నిర్ణయించి బలిపీఠం మీద
ఉత్సవమున ఎనిమిదవ మాసము పదునైదవ దినమందు జరుప నిర్ణయించి బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చెను.
బలులు కూడా అర్పించడం మొదలు ఇడిచిడంట. ఏంటి, యెరూషలేము పండగ జరిగినట్టు ఇక్కడ కూడా పెద్ద ఎనిమిదవ నెలలో పదిహేనవ రోజున పెద్ద ఉత్సవాన్ని ఏర్పాటు చేసి పడేసాడు. పెద్ద ఉత్సవాన్ని ఏర్పాటు చేసి పడి దేశ జనాలందరూ ఆ ఉత్సవంలో పార్టిసిపేట్ చేసి ఇదే దేవుడు పనికిరాని ఇదే దేవుడు ఇదే దేవుడు అంటము మొదలెట్టాడు.
అప్పుడు ఏమైపోయిందంటే ఈ జనాలందరూ మరి ఏంటి తెలియదు కదా, రాజు చెప్తుంది కాబట్టి జనాలు చేసేయడం మొదలెడతారు. రాజుకు తెలియదు ఏముంటుంది కదా అనుకుంటారు అనమాట ఇక్కడ. అందుకని వీళ్ళు అదే అనుసరించడము మొదలెట్టారు.
మొదలెట్టు.
నెక్స్ట్ ఏం చెప్పాడు చూడు, ఈ ప్రకారము బేతేలునందును తాను చేయించిన దూడలకు ఆ బలులు అర్పించుచుండెను.
ఈ ప్రకారము బేతేలునందును తాను చేయించిన దూడలకు బలులు అర్పించుచుండెను.
నెక్స్ట్, మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలునందుంచిన.
మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలునందుంచెను.
చూసావా, ఇక్కడ ఈ దూడలకి యాజకులను కూడా పెట్టాడు పూజలు చేయడానికి. ఈ దూడలకు పూజలు చేయడానికి యాజకులను కూడా పెట్టి, యాజకులు కూడా ఎవరంటే దేవుడు నియమించిన లేవీలు కాకుండా మామూలు సాధారణమైన జనాల్ని యాజకులుగా ఆ దూడ కట్టించిన గోపురానికి పెట్టించాడు అక్కడ.
పెట్టేశాడు.
సో ఇది ఎంత దుర్మార్గత అంటే జనాల్ని తప్పుడు తోవకి దేవుడి నుంచి మరలించేసి తప్పుడు తోవని ప్రేరేపించడం అనమాట. ఇలాంటి పనులు ఎప్పుడు కూడా మనము చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
చేయొద్దు.
అందుకే యెరోబాము సంతతి సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. దానివల్ల ఏంటంటే ఉపద్రవం అనేది ముంచుకొచ్చింది. ఎప్పుడు కూడా దేవుడికి నేను ఎప్పుడు చెప్తాను చూడండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నా మాట వినండి వినకపోండి, నేను బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, అంతకంటే ఏం లేదు.
చెప్పు.
మీరు నమ్మితే మీకు మంచిది, నమ్మితే నాకు కూడా మంచిది, నమ్మకపోతే మీ ఇష్టం. దాని తర్వాత దేవుడు చూసుకుంటాడు, నాకు సంబంధం లేదు. చెప్పడం వరకే, నేను దేవుని సేవకుడిగా చెప్పడం వరకే నా ధర్మం. కనుక ఏంటంటే ఈ విధంగా ఎవడైనా తప్పుడు మార్గాలను ఎవరైనా ప్రేరేపిస్తే వాక్యం చదువుతున్న నువ్వు ఏం చేయాలి? ఖండించి అది మంచి మార్గం కాదని చెప్పేసి మనము ఆ త్రోవను వదిలేసి దేవుని మార్గమా దేవుని మార్గంలో ప్ర ప్రయాణించడానికి అలవాటు చేసుకోవాలి. అంతేగాని ఈ యెరోబాములాగా ఒక రాజ్యాధికారం కోసమో, లేకపోతే ఈ పదవి పోతుందని చెప్పేసో, రాజుగా నేను ఉండలేనని చెప్పేసో, ఇక నేను ఎల్లకాలం నేనే రాజును ఉండాలంటే ఈ పని చేయాల్సి అని చెప్పేసో పనికిరాని తప్పులు చేయకూడదు. మనం పనికిరాని తప్పులు తప్పుడు మార్గాల్లోనూ చేయకూడదు. అవతలోడు ఎవడో తప్పు చేశాడు, నువ్వు తప్పు చేస్తే అవతలోడికి నీకు ఏం తేడా ఉంటుంది అక్కడ? ఉండదు. కాబట్టి కొన్ని సందర్భాల్లోనూ దేవునికి వ్యతిరేక కార్యకలాపాలు మనలో ఉంటే తీసేయాలి. తర్వాత యెరోబాము సంగతి ఏమిందో మన అందరికీ తెలుసు, సర్వనాశనం అయిపోయాడు, సర్వనాశనం అయిపోయాడు.
అయిపోయింది.
ఏ దేవుడైతే రాజుగా చేశాడో ఆ దేవుడికి వ్యతిరేక కార్యకలాపాలు చేయడమో మొదలెట్టాడు.
మొదలెట్టాడు.
ఇప్పుడు దేవుడికి వ్యతిరేక కార్యకలాపాలు చేసిన ఏ వ్యక్తి అయినా సక్సెస్ఫుల్ అయిపోయిన చరిత్ర ఉందా ఎక్కడైనా? లేడు. సో అందుకని మనం ఏం చేయాలంటే నిజ దేవుడిని తెలుసుకొని ఆయన ఆరాధించడం అలవాటు చేసుకొని బైబిల్లో మంచి చెడ్లు అన్నీ రాశారు. దాన్ని జాగ్రత్తగా చదవడం వల్ల మనము మంచికే ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళంగా ఉంటాం. చెడుని ఎప్పుడు విసర్జిస్తాము? నువ్వు దేవుణ్ణి, దేవుని మాటల్ని కరెక్ట్గా నీలో ఉంటే చెడుని ఆటోమేటిక్గా విసర్జిస్తావు. నువ్వు దేవుడి మాటలకే నువ్వు వినకంట, దేవునికే టైం ఇవ్వకంట నువ్వు చెడుని ఎట్లా విసర్జిస్తావు? విసర్జించలేవు. బుక్ అయితే ఏదో రోజు ఎవరికి? దేవునికి. ఇప్పుడు ఎవరి కోపం వచ్చింది? వీడు చేసిన పనుల వల్ల ఎవరి కోపం వచ్చింది?
దేవుడైన యెహోవా
దేవుడి కోపం
ఎవరైతే రాజుగా చేశారో ఆ దేవుడికే మళ్ళీ కోపం
వచ్చింది.
వచ్చింది.
అమ్మా అట్లా రారా అని చెప్పేసి ఆడిని అసలు భూమి మీద లేకుండా చేసాడు లాస్ట్లో. సో అందుకనే మనలోను కూడా చాలామందికి చెప్తుంటాను నేను ఎప్పుడునూ, దేవుని మార్గాల్లో నడవడం ప్రారంభించండి. ఈ భూమి నీకు నాకు శాశ్వతం కాదు. ఈ భూమి ఎంతోమందిని చూసింది. కనుక మనం ఏం చేయాలంటే చక్కగా మనకిచ్చిన దేవుడు మనకిచ్చిన టైంలో వీలైతే మంచి కార్యక్రమాలు చేయండి, చేత కాకపోతే సైలెంట్గా ఉండండి. కానీ చేసే వాళ్ళ మీద నిందలు నువ్వు చేయవు, చేసిన వాళ్ళ మీద నిందలు వేయడానికి ట్రై చేయకూడదు. తప్పు అది, తప్పు అది అలా చేయడం కూడా తప్పు. కనుక ఒకవేళ నీకు ఏదైనా దేవుడు మంచిది ఇచ్చాడంటే దాన్ని నలుగురికి ప్రయోజనకరమైన పద్ధతిలో ఉపయోగించు. ప్రయోజనం చేకూర్చేటట్టుగా ఉపయోగిస్తే నీ పేరు ఎప్పుడు గుర్తింపులో ఉంటుంది. దేవుని దగ్గర కూడా మంచి పేరు కొడతావు. మంచి పేరు, మంచివాడు అని బోర్డులు పెట్టుకుంటే నువ్వు మంచివాడు అయిపోవు. మంచి పనులు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా దేవుడు గుర్తిస్తాడు, జనాలు కూడా గుర్తిస్తారు.
గుర్తిస్తారు.
సో ఇది అర్థం చేసుకోలేక చాలామంది పనికిరాని పనులని చేస్తుంటారు. అలాంటి వలన నీకు గుర్తింపు ఏమీ రాదు. ఏదో గుర్తింపు వస్తుంది అనుకుంటావు కానీ దరిద్రుడు అయిపోతావు లాస్ట్లో. ఏమైపోతావు?
దరిద్రుడు
దేవుణ్ణి విడిచిపెట్టేసినోడు ఏమవుతాడు లాస్ట్లోనూ?
దరిద్రుడు
దరిద్రుడే, ఇంకా అంతకంటే ఏముండదు. అందుకే దేవుని మాటలు బాగా చదువుతుంటే ఇట్లాంటి విషయాలన్నీ మీకు క్షుణ్ణంగా అర్థమవుతాయి.
అర్థమవుతుంది.
రా యెరోబాము చూడు, వెట్టి చాకిరేవాడు, వెట్టి పని చేసుకున్నవాడిని తీసుకెళ్ళి రాజు దేవుడు సొలొమోనుకు మంచి మనసు కలిగించి ఆ తర్వాత సొలొమోను చేసిన చెడ్డ కార్యక్రమాలు ఎండగట్టినోడుగా యెరోబామును తయారు చేస్తే, యెరోబాము అది నిలబెట్టుకోలేక వీడు చేసిన దేవుణ్ణి మర్చిపోయి ఎవరిని బట్టి ఉంటో బంగారం మీద బంగారంలో ఉండే ఒక దూడలు తయారు చేసుకుని వాటిని దేవుడు అన్న మొదలెట్టిండు. మరి నిజమైన దేవుడు కోపం వస్తుందా రాదా?
వస్తుంది.
కోపం వచ్చిందంటే దాని పని అయిపోయిపోయింది, సర్వనాశనము
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు కూడా చెప్తున్నా, మనలో కూడా అట్లాంటి వాళ్ళు ఉన్నారేమో ఒకసారి చూసుకోండి. దేవుణ్ణి మర్చిపోయే కార్యక్రమాల మీద ఎప్పుడూ మనసు పెట్టకండి. దేవుడు మెచ్చే కార్యక్రమాల మీదే మనసు నిలపండి.
మనసు పెట్టాలి.
ఆయన ఆరాధించండి, ప్రార్థన చేయండి. ఆయన చిత్తానుసారంగా జీవించడానికి అలవాటు చేసుకోవాలి మనం భూమి మీద ఉన్నప్పుడే. అప్పుడే భూమి యొక్క మంచి పదార్థాలు మనం అనుభవించే వాళ్ళగా దేవుడు ఇస్తాడు.
అవుతాం.
సో అందుకని మనము దేవుణ్ణి మర్చిపోయే యాక్షన్లు ఎప్పుడు కూడా మనలో ఉండకూడదు. ఉండకూడదంటే ఏం చేయాలి? ప్రతిరోజు
చదవాలి.
వాక్యంలో చదవాలి, వాక్యంలో చదవాలి. నీ శరీరానికి భోజనం ఎలాంటిదో, పూట పూటకి మనం మేత లేకపోతే ఎట్లా వీక్ అయిపోద్దో, అలాగే శరీరంలోనికి ఆత్మ అనేది ఉన్నాడు కాబట్టి ఆత్మకి కూడా ఏంటి అవసరం? ఆత్మీయ జ్ఞానం అవసరం. ఆత్మీయ జ్ఞానం కావాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని ప్రతిరోజు దినదినము చదివితే నీ ఆత్మ కూడా ప్రవర్ధమానంగా వెలిగిపోతూ ఉంటుంది. దేవుని వాక్యం నీలో పనిచేసినప్పుడు నీలో ఉన్న సైతాన్ గడు పారిపోతాడు. సైతాన్ గడు సైతాన్ గడు ఇంకే విధంగా పారిపోడు.
పారిపోతాడు.
నేను ఫైటింగ్ చేసేస్తాను, నేను బిల్డర్, నేను వీరుడినో సూర్యుడు అంటే ఏం లేదు. పిల్లకొడుకు నిషేధుడు ఆడు కూడా సైతాన్ గడు, ఆడు కూడా మహా డేంజరే. కాకపోతే వాడు ఒక్కదానికే భయపడతాడు, ఏసునామానికే భయపడతాడు.
భయపడ
ఏసునామంలో నువ్వు ప్రార్థన చేసినా, ఏసునామంలో వాక్యం చదువుకున్నా సైతాన్ గడు నీ దరిదాపుల్లోకి రావడానికి భయపడిపోతాడు. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఎల్లెలు ప్రైజులాడు అంటాడు. ఆడి దగ్గరికి ఎందుకురా బాబు అంటున్నాడు. ఆడి దగ్గర నిలబడలేము, ఆడికి ఆ మాటలు నచ్చవు, దేవుని మాటలు నచ్చవాడికి, అందుకే నిలబడ్డాడు. సో అందుకనే ఆడు దేవునికి విరోధి కాబట్టి మనం ఏం చేయాలంటే అది పసిగట్టాలంటే వాక్యంలో నిల్చుండాలి. నిల్చుంటేనే దేవుని రాకడికి నువ్వు దేవుని రాకడికి దేవుని రాకడలో నువ్వు మంచి పేరు పొందే అవకాశం ఉంటుంది అనమాట. దేవుని రాకడికి సిద్ధపడేవాడుగా ఉంటావు. అట్టి విధమైన సిద్ధపాటు యెహోవా దేవుడు యేసునామములో నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.
Amen, amen, amen.